మీడియా మిత్రులందరికీ నమస్కారం. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం రైతుల గోస పుచ్చుకుంటున్నది. ఈ రాష్ట్రంలో అతి వర్షాలు పడి ఇప్పటి వరకు రాష్ట్రంలో వేసినటువంటి దాదాపు అన్ని పంటలు నష్టపోయింది. ప్రకృతి వైపరీత్యాలతో రైతు నష్టపోతే పరిహారం ఇవ్వాలన్నటువంటి గొప్ప ఆలోచనతోని దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఫసల్ బీమా అనే పథకాన్ని తీసుకొచ్చింది. మేము రాష్ట్ర శాసనసభలో భారతీయ జనతా పార్టీ పక్షాన ఈ ప్రభుత్వాన్ని అడిగినాం. కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారు గొప్ప ఆలోచనతో పెట్టినటువంటి ఫసల్ బీమా పథకాన్ని ఈ రాష్ట్రంలో అమలు చేయాలనంటే గత బడ్జెట్ లో మూడు వేల కోట్ల రూపాయలు పెట్టింది. మూడు వేల కోట్ల రూపాయలు బడ్జెట్ లో పెట్టగానే నేను సంతోషపడి ముఖ్యమంత్రి గారిని అభినందించిన. కానీ దురదృష్టం ఏమంటే బడ్జెట్ లో మూడు వేల కోట్లు పెట్టిండు, మూడు పైసలు కూడా ఈరోజు ఖర్చు చెయ్యలేదు. దాని కారణంగా ఈ రాష్ట్రంలో ఫసల్ బీమా అమలు కాలేదు. ఈరోజు దాదాపు డెబ్బై ఐదు నుంచి ఎనభై లక్షల ఎకరాలలో వేసినటువంటి దాదాపు అన్ని పంటలు ఇబ్బందులలో ఉన్నాయి. పత్తి రైతు ఇబ్బందులలో ఉన్నాడు, సోయా రైతు ఇబ్బందులలో ఉన్నాడు, వరి వేసినటువంటి రైతులు ఇబ్బందులలో ఉన్నారు, చిరుధాన్యాలు పండించినటువంటి రైతులు కూడా ఇబ్బందులలో ఉన్నారు. మరి వీటికి ప్రభుత్వం గిన ఫసల్ బీమాలో భాగస్వామ్యం అయి ఉంటే ఈరోజు అతి వర్షాలకు, భారీ వర్షాలకు, ప్రకృతి వైపరీత్యాలతో నష్టపోయినటువంటి రైతుకు పూర్తిగా సంబంధిత కంపెనీల నుండి నష్టపరిహారం వస్తా ఉండే. గతంలో కురిసినటువంటి భారీ వర్షాలకు, వరదలకు ఈ రాష్ట్రంలో నష్టం జరిగితే సర్వే చేసిన ఎకరానికి పదివేల రూపాయలు పరిహారం ఇస్తామని జిల్లాల పర్యటనలకు వెళ్ళినటువంటి మంత్రులంతా కూడా స్టేట్మెంట్లు ఇచ్చిండ్రు. ఈ రోజు నష్టం జరిగి రెండు నెలలు దాటిపోయింది, కానీ ఒక్క రూపాయి కూడా ఏ రైతు ఖాతాలో పరిహారం రాలేదు. ఈరోజు ఫసల్ బీమా ఈ రాష్ట్రంలో అమలు చెయ్యనందున ఈ రాష్ట్ర రైతాంగం అంతా నష్టపోయింది. దానికి ప్రభుత్వమే పూర్తి బాధ్యత వహించాల. ఈరోజు ఫసల్ బీమా ఉంటే రైతు అంతా కూడా ఈరోజు నష్టపోయినటువంటి పంటకు పూర్తిగా పరిహారం దొరుకుతుండే. ఈ రాష్ట్రంలో సమస్యలన్నీ కూడా గాలికి వదిలేసిండ్రు. ఈ రాష్ట్ర ప్రభుత్వం పూర్తిగా అడ్మినిస్ట్రేషన్ అంతా కూడా ఫెయిల్ అయింది. ఎక్కడ ఏ సమస్య గురించి కూడా ప్రభుత్వం పట్టించుకునేటటువంటి పరిస్థితి లేదు. ఇప్పుడైతే రైతు అసలు ప్రభుత్వం ఉన్నదా లేదా, మమ్మల్ని పట్టించుకునే వారు లేరా అని ఈరోజు రైతులు పడుతున్నటువంటి బాధలుంటే నిజంగా కళ్ళకు మానవత్వం ఉన్నటువంటి ఏ మనిషి కంటికైనా నీరు రాక తప్పదు. అందుకే ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం. ఈరోజు రైతులకు ఉన్నటువంటి యొక్క బాధని ఈ రాష్ట్ర ప్రభుత్వం చేసినటువంటి తప్పు కారణంగా ఫసల్ బీమాలో మీరు ఇన్వాల్వ్మెంట్ కానందున, ఈ రాష్ట్రంలో ఫసల్ బీమా అమలు చెయ్యనందున రాష్ట్ర రైతాంగం అంతా కూడా నష్టపోయింది. కాబట్టి జరిగినటువంటి నష్టానికి ప్రభుత్వమే పూర్తి బాధ్యత వహించి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి రైతులకు నష్టపరిహారం ఇవ్వాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. లేని పక్షంలో రైతులందరినీ కూడా సమీకరించి రైతులకు నష్టపరిహారం వచ్చే వరకు భారతీయ జనతా పార్టీ పోరాటం చేస్తుందని ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాం. ఇప్పటికే రాష్ట్ర భారతీయ జనతా పార్టీ అన్ని జిల్లా పార్టీ అధ్యక్షులకు ఒక ప్రత్యేకమైనటువంటి కమిటీ వేసుకొని జరిగినటువంటి నష్టాన్నంతా కూడా అంచనా వేయాలా. ఆ యొక్క అధికారులు ప్రతి ఒక్క ప్రతి ఒక్క ఎకరాన్ని మొత్తం అక్కడ ఉన్న పరిశీలించి జరిగిన నష్టం అంతా కూడా అంచనా వేయాలని ఆయా జిల్లా పార్టీ అధ్యక్షులంతా కూడా జిల్లా కలెక్టర్లకు రిప్రజెంటేషన్స్ ఇవ్వడం జరిగింది. ఇంకా అక్కడ ఎక్కడైతే విపరీతంగా నష్టం జరిగిందో అక్కడికి కూడా ఎమ్మెల్యేలుగా మేము వెళ్ళి అక్కడ ఉన్నటువంటి రైతులకు భరోసా ఇచ్చే విధంగా ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చేటటువంటి కార్యాచరణ అంతా కూడా చేపట్టబోతా ఉన్నాం. ఈరోజు రైతు నిజంగా కూడా రైతుకున్నటువంటి బాధలు, ఒక పక్క ప్రభుత్వం పెట్టే బాధ, మరొక పక్క ప్రకృతి వల్ల వచ్చినటువంటి బాధ. సరే, ప్రకృతి వల్ల వచ్చినటువంటి బాధని ప్రభుత్వం చిత్తశుద్ధితో ఏమైనా పరిష్కారం చేస్తుంది అంటే అది అవకాశం కేవలం ప్రధానమంత్రి ఫసల్ బీమా ద్వారానే సాధ్యమవుతుండే. గత ప్రభుత్వం ఫసల్ బీమాలో అమలు కాని కారణంగా, ఫసల్ బీమాలో చేరని కారణంగా పదేళ్లు తెలంగాణ రైతులని మోసం చేసింది టీఆర్ఎస్. ఈ రెండేళ్లు కాంగ్రెస్ పార్టీ ఈ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చి టీఆర్ఎస్ ఎంచుకున్నటువంటి పంతానే ఎంచుకొని కాంగ్రెస్ పార్టీ కూడా ఈరోజు తెలంగాణ రైతుల్ని మోసం చేసింది. కాబట్టి ఈ విషయం మీద భారతీయ జనతా పార్టీ పూర్తిగా దృష్టి కేంద్రీకరిస్తున్నది. రైతులను ఆదుకోవడానికి అన్ని జిల్లాలలో ఒక ప్రణాళికబద్ధంగా ముందుకు పోతాం. రైతుల తరఫున మేము పోరాటం చేస్తాం, రైతులకు అండగా ఉంటాం. అవసరమైతే హైకోర్టు, సుప్రీంకోర్టుల్ని ఆశ్రయించైనా సరే ఈ ప్రధానమంత్రి ఫసల్ బీమాలో ప్రభుత్వాలు చేరే విధంగా ఒత్తిడి తీసుకొస్తాం. అసలు రాష్ట్ర ప్రభుత్వం ఉన్నటువంటి ఇక్కడ ఉన్న జరిగిన నష్టాన్నంతా కూడా పూర్తిగా వాళ్ళకు అంచనాకు రావాలి. కానీ రాష్ట్రంలో ఉన్నటువంటి మంత్రులు కానీ మిగతా అధికారులు కానీ రాష్ట్రంలో ఏం జరుగుతున్నదో ఎప్పటికప్పుడు అంచనాలు వేసేటటువంటి పరిస్థితి లేదు. వాళ్ళ అంచనాలన్నీ ఎవరికి ఎంత వచ్చింది, నాకెందుకు తక్కువ వచ్చింది, నేను ఇదే మంత్రివర్గంలో ఉన్నా కదా, నాకు లేదా, వాళ్ళే తీసుకుంటారా, వాళ్ళే ఒకళ్ళిద్దరు పంచుకుంటారా, కానీ ఫలానా జిల్లాలో నష్టం జరిగింది ఎట్లా సాయం చేద్దాం, ఈ జిల్లాని ఎట్లా ఆదుకున్నామని మంత్రులు ఎక్కడా కూడా దృష్టి పెడతలేరు. అందుకే మేము ప్రత్యక్షంగా రైతులందరినీ కూడా సమీకరిస్తాం, ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొస్తాం. అకాల వర్షాలు, రైతుల ఇబ్బందులు దృష్టి పెట్టి ఒక్కొక్క జిల్లాకు ఒక్కొక్క మంత్రిని పంపాలి, జరిగిన నష్టాన్ని అంచనా వేయమనాల, ఆ జిల్లాకు వెళ్ళి మంత్రులు అక్కడనే మకాం పెట్టాల. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం, కాంగ్రెస్ మంత్రులు చేస్తున్న పని ఏంది? ఒక్కొక్క డివిజన్కు ఇద్దరు మంత్రులు వేసుకున్నాం, ముగ్గురు మంత్రులు వేసుకున్నాం. అంటే ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి ఇచ్చింది డివిజన్లకు ఇన్ఛార్జీలు వేయడానికే? ఈ రాష్ట్ర ప్రజలు అధికారం ఇచ్చింది రాష్ట్ర ప్రజల కష్టాలు తీర్చమని, రాష్ట్ర ప్రజలకు బాధలు వస్తే అండగా ఉండామని ఉండాలని, అదేవిధంగా నష్టపోయినటువంటి రైతుల్ని ఆదుకోవాలని. కానీ ఈ రాష్ట్రంలో నడవడానికి వీలు లేనటువంటి రోడ్లు ఉన్నాయి.
ఈ రకంగా అనేకమైనటువంటి సమస్యలు ఉన్నాయి. వాటికి మాత్రం ఇన్ఛార్జీలను పెడతలేరు. కేవలం ఒక జూబ్లీ హిల్స్ లో డివిజన్కు ముగ్గురు మంత్రులు, డివిజన్కు నలుగురు మంత్రులు, డివిజన్కు ఇద్దరు మంత్రులు, ఈ రకంగా అధికారాన్ని పూర్తిగా దుర్వినియోగం చేస్తున్నది.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist Hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.